అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని నా సదాశివుని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ముందుగా మన ఛానల్ చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ ఇచ్చి ప్రోత్సహించండి బ్రో. మనం ఈరోజు కాకరకాయలు అయితే తీయడానికి అయితే వచ్చాము, కుమారి నేను. ఈ కాకరకాయలు ఏమొచ్చేసి ఎన్ని వస్తాయో ఏమో చూడాలి. ఇవన్నీ కాకరకాయలు అయితే ముందైతే తీస్తాము. కుమారి కుమారి ఇటు నుంచి చేరుకుని వెళ్ళిపోదామా?
అలాగే పదండి.
రారా, ఇటు నుంచి చేరుకొని వెళ్ళిపోతే. ఇదిగోండి కాకరకాయలు అయితే ఏరడానికి అయితే వచ్చాము. ఈ ముసురండి, బాగా వర్షం అయితే బాగా పడుతుంది. అంటే చిన్న చిన్న చినుకులు, పెద్ద వర్షం అయితే కాదు.
మళ్ళీ స్టార్ట్ అయ్యింది.
ఇగో స్టార్ట్ అయింది. ఇగోండి కాకరకాయలు అయితే చిన్న చిన్న పింజులు, అలాగే పెద్దవి కూడా ఉంటాయండి. చాలా రోజులు అయిపోయింది, డ్యూటీకి వెళ్ళిపోతున్నాను, మీరు చూస్తున్నారు కదా. మరి ఈ వర్షంలో కొంచెం నాకు ఖాళీ అయింది కాబట్టి ఇవి తీయడానికైతే వచ్చామండి. ఎందుకంటే ఒకరికి మనము మాట ఇచ్చి ఒక డ్యూటీ అంటూ చేస్తున్నామంటే తనతోను కూడా మనం మాట పడకూడదు కదా, ఓనర్ అనే ఆయనకి. ఏంటంటే తనకి ఏంటి
బావా చూడండి ఎంత ఉంది కాకరకాయ పెద్దది.
ఏ హే చూడండి చూడండి డ్యూటీకి వెళ్ళిపోయాను. మరి రెండు రోజులు అయితే పండిపోద్దండి. చూడండి ఎంత పెద్దదంటే చూడండి, నా చెయ్యి పట్టిపో పడిపోతుంది, అదే పట్టినంత ఉంది.
ఇక ఆల్రెడీ ఇక్కడ పండిపోయింది. ఇక ఆల్రెడీ పండిపోయింది.
ఇంకో చూడండి ఆల్రెడీ పండిపోయిందండి ఇవి. చూడండి నేను డ్యూటీకి వెళ్ళిపోవడం లేట్ అవ్వడమేనండి. ఇది కూడా పండిపోద్ది అసలు రెండు రోజులు అయితే. ఈ కుమారి ఇంత పెద్ద పెద్దవండి చూడు కుమారి, కింద భూమిలోన బాగుంటాయి కుమారి. మనం ఏంటంటే కొయ్యలు అయితే పాతలేదు కదా. ఇగో చూడు ఇక్కడ చూడు భూమిలోకి అన్ని ఇంకా చూడండి. ఇది హైబ్రిడ్ సైజ్ అండి, చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. చాలామంది అడుగుతుంటారు అనమాట, నాయన కాకరకాయలు తేలేదా కాకరకాయలు తేలేదా అని. ఇది షుగర్ పేషెంట్కి కూడా పనిచేస్తుంది కదా, షుగర్ ఉన్న వాళ్ళు కూడా తినొచ్చు, చాలా మంచిది. నేను అమ్మినవన్నీ జామకాయలు షుగర్కే, అలాగని ఈ కాకరకాయలు కూడా అంటే అంటారనమాట విలేజ్లు అంట. మనం విలేజ్లు అంటే వెళ్ళి అమ్ముకుంటాం కదా, అందుకని చెప్పేసి ఏమంటారంటే నాయన షుగర్ సామాన్లు తేవా, షుగర్ ఏంటి షుగర్ మందు తెస్తానట అలా అంటారు.
మా మొన్న
అలాగా షుగర్ మందులు తెచ్చిన ఆయనలాగా ఉన్నావయ్యా అని అంటారు. చూడండి ఎంత పెద్ద పెద్ద అయిపోయాయో అసలు నిజంగా. కుమారి ఈ జామ చెట్టుకు మొత్తం పాకిరేసింది కుమారి అసలు నిజంగానే. ఇది చూడు ఇక్కడ కాకరకాయలు ఉండొచ్చు బాగా, పాదు కూడా అలాగే ఎండిపోయింది బాగా. ఇంకో ఇక్కడ ఒకటి ఉంది చాలా పెద్దది. అన్నీ బాగా ముదిరిపోయినట్టు అయిపోయినాయి కుమారి. మరి రెండు రోజులు అయితే ఇంకా చూడు ఎర్రగా అవుతుంది, ఇంకా పండిపోద్ది ఇంకా సిగుర్లు చూడు. ఇంకో కుమారి ఏహే అసలు పసుపు పసుపు పైన అయిపోతాయి ఇక ఇవి.
ఇక ఆల్రెడీ పసుపు పసుపు అయిపోతుంది
ఇది హైబ్రిడ్ అండి, చెప్పాను కదా. ఇది హైబ్రిడ్ ఏంటంటే చాలా బాగుంటుందండి, టేస్టీగా ఉంటాయి.
బావా. ఇగో చెట్టు లోన ఉంది.
ఇగో ఇగోండి శీతకాలు తగిలితే కాకరపాదు అన్నది బాగా విజృంభిస్తుందండి. చాలా ఎక్కువ కాయలు ఇస్తాయి, చాలా బాగా.
అలాగే చూడు పింజులు ఎలా పండిపోయి.
ఇగోండి చూడండి, ఇది కూడాను పండుటీగ ప్రభావం అండి. చూడండి, ఇంత చిన్న పింజికి కూడాను పండిపోయిందంటే దీనికి కూడా పండుటీగ ప్రభావమే. మన జామ జామకి వచ్చే పండుటీగ వస్తుందండి. చూడండి, ఆల్రెడీ హోల్ పడిపోయింది. కుమారి, ఆ జామ చెట్టు మొదల దగ్గర ఉంది చూడు. అగో కాయతి, పెద్ద కాయతి.
ఇదేనా?
శినుకులు స్టార్ట్ అయిపోయినాయి బాగా.
ఇంకో ఆల్రెడీ పండి పండిపోయింది బావ ఇదేనా?
చూడు అక్కడ అటు కొన వెళ్ళింది. ఓయ్ అటు చూడు, ఆ కొన వెళ్ళింది అటు చూడు చూడు.
లేదు,
కాకరకాయలు అటు ఉన్నాయి కదా, లేవా?
ఇక్కడ పండిపోయింది ఆల్రెడీ.
చూడు కుమారి, ఇగో ఈ కొన చూడు. ఇలాంటి కొన అంటే వెళ్తాయి కదా పాదు అటు ఇటు. అక్కడ పాదు ఉంది కదా, అక్కడ ఉంది. ఇక్కడ వరకు కొనలేస్తాయి. ఆ కొనక మనం ఖచ్చితంగా చూస్తే ఆ పాదులు ఎలా ఎలా వెళ్ళాయో అక్కడ మనం ఖచ్చితంగా కాయలు అయితే ఉంటాయి. అవి చూడకపోతే మళ్ళీ పళ్ళు అయిపోతాయి అన్నమాట. పద, అది అయిపోయింది, వేరే పాదుకు పద. ఇక్కడైతే దట్టంగా ఉంది కుమారి పాదు. పాదు అయితే నీట్గా చూడాలి, ఒక్కడు కూడా మిస్ అవ్వకూడదు అనమాట. చూడండి ఎన్ని కూటాలు లాంటివి. పంటని పొగడాలండి. కొంతమంది ఇలా మాకు పండలేదు అవ్వలేదు అని అనేసి అంటారు, కానీ అలాగ అనకూడదు ఎప్పుడు కూడాను. దయచేసి ఏ రైతైనా కానీ పంటను పొగడాలి. చూడండి ఇక్కడైతే పండిపోయింది కాయ అయితే. మరి డ్యూటీలు
ఇది ఏడు బావా పాములాగా ఉంది.
మెలికలు తిరిగిపోయినాయి. తీ ఇంకోండి చూడండి పండిపోయినాయి. నేలకి అలాగ వెళ్ళిపోతుంటే కొంచెం బూజు ఎక్కిపోతాయండి. ఇదిగోండి చూడండి, ఇలా బూజు అంటారు. బూజు పట్టేసి మనకి చూడండి సున్నుండలు అవి గట్ట కొంచెం నీళ్ళు గట్ట తగిలితే కొన్ని కొన్ని రోజులు అయితే బూజు అలా పట్టేస్తుంది, అలా పట్టేస్తుంది అండి. ఇంకో కుమారి
బావ వైట్ కాయ తింటారా?
తిన్నగాని భవానీలు రేపు ఇదంట, ఇరుముళ్ళు కాదే శని పూజ అంట.
ఇడు మళ్ళా
నాలుగు కేజీలకు ఆర్డర్ ఉంది, సరేనా? తీయు, మంచి మంచి తీసేయి.
మళ్ళా వదిలే ఇద్దరు జరిగితే.
అగో పైన ఉన్నాయి కుమారి, అగో కాకరకాయలు చూడు, అక్కడ మూడు ఉన్నాయి, చిన్న పెద్ద తీసి కుమారి. ఎందుకంటే పంటను పొగడాలి అంటున్నానంటే ఫ్రెండ్స్ ఎవరు హర్ట్ అయ్యేటోళ్ళు అయితే ఏమనుకోవద్దు దయచేసి. ఎందుకంటే మనము పరమేశ్వరుడు ఇచ్చిన ఫలం అండి, దీన్ని మనం పొగడాలండి. అది ప్రకృతి. ఇప్పుడు నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తానండి. ఇంచుమించు నేను వంద పిక్కలు అయితే నాటానండి. వంద పిక్కలు కాకరకాయ పిక్కలు అయితే నేను నాటాను ఫ్రెండ్స్, చాలా దగ్గర. అసలు అవన్నీ అయితే నేను అసలు నేను మొయ్యలేను ఇలా కానీ కాస్తే. పరమేశ్వరుడు ఏంటంటే ఒక ఐదారు పాదులు అయితే నాకు ఇచ్చాడు, చాలు. అలాగని చెప్పేసి నేను బాధపడలేదండి, ఎందుకంటే బాధపడకూడదు కూడాను. ఎంతవరకు మనకు పర్మిటో అంతవరకే ఇచ్చాడు పరమేశ్వరుడు, అంతే. వంద పిక్కలకి ఇంచుమించు మనకి ఒక ఏడెనిమిది పిక్కలే మనకి అయ్యాయి. ఆ ఏడెనిమిది పిక్కల్లో పరమేశ్వరుడు ఎంత మనకి ఇచ్చాడండి. మనకు దపాకి తీస్తుంటే ఒక నాలుగు కేజీలో ఐదు కేజీలో ఇలాగ వస్తుంది, సరిపోదేటండి. ఇప్పుడు కుమార్ చూడు కింద ఉన్నట్టుంది బాగా కాయలు.
ఓ
ఇంకో చూడండి, ఇదండి పరమేశ్వరుడు ఇచ్చిన వరం అంటే. ఏది కూడాను మనకి ఎంత వచ్చింది అన్నది అది మనకు అంతే ప్రాప్తం అవుతుందండి. నేనైతే ఎప్పుడైతే పెద్దగా ఇదవ్వను. ఒక కుమారి కింద చూడు, చాలా పెద్దది ఉంది పడిపోయింది. ఒక చూడు కింద ఉంది చూడు. మరి రెండు రోజులు అయితే పండిపోద్ది కుమారి చూడు, ఎర్రెర్రగా అయిపోయింది ఇది అసలు నిజంగా.
ఇగో
ఇగో ఇవి తెంపు, కాయలు తెంపు, కింద పడిపోయింది ఒకటి చూడు. చూడండి కాయలు చూడండి ఎంత పెద్దవో, నిజంగాను చాలా చాలా పెద్దవి అండి. పెట్టు కుమారి, మెల్లగా వేయాలి, ఆ కోన్లు ఇరిగిపోతే బాగుండవు. చూడు కుమారి కిందికి ఉన్నాయి చూడు, అక్కడ రెండు మట్టిలో అలా ఉండిపోయినాయి. ఇంకా అక్కడ ఒకటి కొయ్యలు అయితే మనం పాతలేక పాతగలగలేదండి నిజంగాను. అగో అక్కడ ఒకటి ఉంది కుమారి. అసలు దీని కొయ్యలు పాతి జియో వైర్ అయితే రన్ చేద్దాం అయితే అనుకుని జియో వైర్ కూడా కొనేసానండి ఆమదాల చెల్లి. మరి నేను ఆ పని అయితే చేయలేకపోయాను, ఎందుకంటే మరి మీరు చూస్తున్నారు ఇటు డ్యూటీ ఒత్తిడిగా. కుమారి అక్కడ అంటి చెట్టు మీద ఉంది.
భలే పాకింది బావ మీద. బావా ఏంటిది ఇంత కాకరకాయ ఉంది, చవడ పిల్లలాగా ఉంది, చేప
నిజంగా ఇదే ఇదే అర కేజీ అవుద్దండి అసలు నిజంగాను.
చేపలాగా ఉంది బావా.
చాలా చాలా పెద్దది పరమేశ తండ్రి. నిజంగానే ఇది మనం చాలా రోజులకి అసలు అలా మనం వదిలేస్తే చాలా పెద్ద అవుతాయండి. ఇంక ఇదే లాస్ట్. ఇంక ఈ కొనలు చూడండి, మీరు బాగా గమనించండి. ఈ కొనలు ఎర్రెర్రగా అవుతుందంటే ఇంకా మరి రెండు రోజుల్లో ఇది పండిపోద్ది అనే లెక్క.
పండిపోద్ది.
చూడు ఆ బుట్ట దగ్గర ఒకటి ఉంది కుమారి, అగో అక్కడ ఒకటి ఉంది చూడు. జాంకాయ బాగా ఎర్రగా ఉంది, తీసేద్దాం, ఎర్రెర్ర ఇచ్చేద్దాం భవానీలకి. అగో అక్కడ ఒకటి ఉంది చూడు, త్వరగా తీ, వర్షం పడుతుంది, ఫోన్ తడిసిపోతుంది. అలాగని గొడుగు పెట్టుకొని తోటలోనైతే మనం తిరగలేము, ఫోన్ తడిసిపోతుంది.
మరి కొంచెం అయితే పండి పనుకో మరి. ఇంకో అసలు ఇదే ఫస్ట్ టైం కదా మనము ఇంత పెద్దలు పెంచడం. ఎందుకంటే డ్యూటీ ఒత్తిడి ఎక్కువైపోయి ఇంత పెద్దలు అయిపోవడం. శీతకాలకి బాగా కాకరంటే బాగా అవుతుంది. ఫస్ట్ ఫస్ట్ ఏమీ అవ్వవు, శీతకాలు తగిలితే ఆ కాపే వేరు అసలు. నిజంగా ఎలా కాస్తాయంటే మనం ఊహించం, అలాంటి మంచి కాపు కాస్తుంది. అందులోకి ఈ మా జామ తోట మాత్రం చాలా బాగా కాస్తుంది. ఆ తోట కూడా బాగానే కాస్తుందండి. తీకు మరి ఇక్కడ ఉన్నాయి, అగో ఆ కింద ఉన్నాయి చూడు. భూమికి మోసేస్తున్నా ఒకటి. అన్నీ బరాబర్ అయితే ఆ రోజుల్లోన తీకు ఆ రోజుల్లోన తీగ మనం రన్ చేసేవాళ్ళం. సరిగ్గా అవ్వలేదని పెద్ద శ్రద్ధ తీసుకోలేదు. ఈరోజు చూడు జామ చెట్లకి మొత్తం వంచేస్తాయి అసలు. చూడు కుమారి,
లెంత్ అయిపోద్ది.
చూడు ఆ కింద ఉన్నాయి. ఇగో పద కుమారి, తెస్తాను. ఎత్తుకోగలుగుతావా?
ఎత్తుకోలేను, ఎత్తుకోలేను బావా.
ఎత్తుకోలేవా? ఇదిగోండి ఇవి అయితే వచ్చాయండి. ఇగో కాకరకాయలు అయితే ఇవి అయితే వచ్చాయి, మంచి సైజు వచ్చాయి. చాలా రోజులు అయింది మనం తీయలేదు, ఇంతకుముందు కూడా మీకు చెప్పానండి. కుమారి ఎత్తుకోవే, తీసుకురా కుమారి. ఇదండి వీడియో. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ నమస్కారం, బాయ్.